నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్ ఎల్బీ నగర్కి వచ్చానండి. నేను కట్టుకుని చీర మీకు గుర్తొచ్చిందా? 3 ఏళ్ల కిందట మా షూటింగ్లు స్టార్ట్ అయినప్పుడు హ్యాండ్లూమ్ పట్టు పద్మావతి గారి దగ్గరే కొన్నానండి.
గుర్తొచ్చింది. మొన్న సేల్ వీడియోలో కూడా 2-3 ఉంటే పెట్టా.
సేమ్ ఇవే పట్టు మనకి మాధవరం పట్టు అంటున్నారు. అప్పుడు మేము మాధవరం అనకుండా హ్యాండ్లూమ్ అన్నాం, అంతే తేడా.
అవును, హ్యాండ్లూమ్. అవును.
ఇంచుమించు ఆ ఏరియాల నుంచి వచ్చే చీరే. ఎన్నిసార్లు కట్టానో లెక్కలేదు. మళ్ళీ చక్కగా డ్రై వాష్ చేసి ఎందుకు కట్టాను అంటే ఆ వెరైటీ ఎలా మన్నిందో చూపించాలని. ఈ మధ్యకాలంలో ఏం చేశానంటే నేను కట్టని చీరలన్నీ హాయిగా ఉంది, చాలా బాగుందండి.
ఇది సమ్మర్కి కూడా హాయిగా ఉంది అనుకుంటా.
కాకపోతే బ్లౌజే టైట్ అయింది, ఒళ్ళు వచ్చింది, కొంచెం కొంచెం లావ్ అయ్యాను అనమాట. సో శారీస్ ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నానంటే ఈ 4 ఏళ్ల నుంచి కొన్న చీరలన్నీ కూడా బయట డ్రై వాష్లు చేయించి రెడీగా పెట్టా. అంటే ఏది ఎలా మన్నింది అనేది మనం వాళ్ళకు కూడా చెప్పినట్టు అవుతుంది కదా అని కడుతున్నా.
అవును, తెలియాలిగా.
ఇలాంటిది మళ్ళీ మొన్న సేల్లో కూడా మనం సేల్ చేసాం కదండి, కలర్ డిజైన్ కూడా చేసాము.
అవును, ఒక 2-3 శారీస్ ఉంటే మళ్ళీ.
సో ఇవి మాధవరం పట్టు చీరలు మేము 4 ఏళ్ల కిందట అమ్మేసాం అంతే.
అవును, ఇది మళ్ళీ తెప్పిస్తాను, శ్రావణ మాసం వచ్చేసరికి తెప్పిస్తాను ఇప్పుడు.
మంచి కలర్స్ తెప్పించండి, చాలా హాయిగా ఉంది, కంఫర్ట్గా ఉంది.
అవును, చాలా మంది అడుగుతున్నారు.
ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే పాడవలేదు ఫస్ట్ అంతే.
అవును, ఇంకా మీకు ఇంకా షైనింగ్ అనిపిస్తుంది మీరు డ్రై చేసిన కొద్ది.
మరి ఈరోజు షైనింగ్ డ్రై వాష్ అయ్యేటప్పటికి ఇంకా బాగుందండి, మంచిగా ఉంది.
అవును, అసలు ఇంత నలగట్లేదు చీర కూడా.
నేను ఒకసారి ఎక్కడికో ప్రయాణం చేసినప్పుడు కూడా మీ దగ్గర కొన్న కొత్తలో పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇదే చీరతుంటున్నా, అయినా హాయిగా మంచిగా అనిపించింది. సో ఇలాంటి హ్యాండ్లూమ్ చీరలు ఇవన్నీ కావాలంటే మనకి శ్రావణ మాసంలో వచ్చేస్తాయి. ప్రస్తుతం ఈ రోజు అయితే చాలా మంచి వెరైటీ కనబడుతున్నాయి. ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయి?
మొన్న స్పెషల్ సేల్ పెట్టేటప్పుడు చాలామంది మళ్ళీ వీడియో ఎప్పుడు వస్తుందని చాలామంది రిక్వెస్ట్ చేశారు మేడం. అయితే ఈరోజు ప్యూర్ చందేరి పట్టు చూపిస్తున్నాను, తర్వాత ఇంకా వేరే పట్టులు 25% డిస్కౌంట్
ఓకే, అచ్చా, చందేరికి అయితే ఏమీ లేదు. మనం మామూలుగా చందేరికి ఎప్పట్లాగా మీరు ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తారు.
చందేరికి నార్మల్ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ చెప్పేస్తాను.
మిగిలినవి ఏంటంటే మీ అందరి కోరిక మేరకు కొన్ని రకాల పట్టుల్ని యాడ్ చేశారు, వాటి మీద ఫ్లాట్ 25 ఉంది. మరి అవేలా ఉన్నాయి కూడా చూసేద్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ సారి మంచి యాష్ కలర్ కదా, బాగుంది పట్టు.
ఫస్ట్ శారీ మంచి యాష్ పట్టు క్లాత్. ఇది మొత్తం thread weaving, thread work లాగా వచ్చింది, వీవింగ్, థ్రెడ్ వీవింగ్ వచ్చి బార్డర్ కూడా thread border, గ్యాప్ బార్డర్,
ఇది thread weaving, అంటే గోల్డ్ అలా అక్కర్లేకుండా థ్రెడ్లో కూల్గా కావాలంటే thread border. మనకు మామూలుగా చందేరీలో ఎప్పుడు కూడా పళ్ళు కానీ బ్లౌజ్ కానీ పెద్దగా హడావిడికి ఇవ్వరు, సింపుల్ వస్తాయి.
సింపుల్ వస్తుంది.
ఎంత నుంచి ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇది ఒక్కటే 7,500 మేడం, మిగతా అన్నీ 13,500, 13, 13,500.
7. ఓకే, ఇది మాత్రం మీకు 7,500కి వస్తుందండి ఒక్క చీరే.
ఇది ఒక్క చీర, ఇది నన్ను వదలట్లేదు, అన్ని చీరలు అయిపోతున్నాయి, అదొక్కటి.
అది ఎవరో ఒకరు నచ్చి తీసేసుకోండి. నెక్స్ట్ శారీ అంటే నేను అనేది 7,500 7,000 అది కొనే కంటే కూడా ఇంకొక 4,000 వేసుకుని ప్యూర్ కొనుక్కుంది.
మీరు నమ్మరు, 20 చీరలు పెడితే 20 అయిపోతున్నాయి
ఇప్పుడు నేనైనా అలా ఆలోచిస్తాను.
ప్యూర్గా.
ఇప్పుడు అనుకున్నాను మీరు అనగానే కొందామా అని, వద్దు, దాని బదులు ఎలా వెళ్దాం, ఇంకో 2,000 ఎక్కువైనా.
ఇది చూడండి, ఇది ప్యూర్ పట్టులో రామాంగో అంట, కొత్తగా చందేరిలో రామాంగో
చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది. మంచి జరీ బార్డర్ కదా, బాగుంది.
క్లాత్ కూడా చాలా బాగుంది.
ఇదంతా కూడా మనకి బుట్టి వస్తుందండి, మీనాకారి బుట్టి.
మీనాకారి బూటీ వచ్చేసి బ్లౌజ్
బ్లౌజ్ ఇదే వస్తుంది, కానీ ఈ బ్లౌజులు ఏమైనా మీరు ట్రై చేస్తే ఇంకా హైలైట్ అవుతుంది.
బాగుంది.
ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇది 13,000.
13,000లో మీకు వస్తాయి.
ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు తర్వాత పిక్ పంపించి సెలెక్ట్ చేసుకోండి.
ఇది స్పెషల్ రామెంగో అంట వాళ్ళు చెప్పారు.
చాలా బాగుంది శారీ ఇది కదా.
క్లాత్ కూడా మీకు మొత్తం ప్యూర్ పట్టు క్లాత్ చూసారా, కంచిపట్టు, రామెంగో పట్టు క్లాత్ లాగా చాలా బాగుంది.
మనకి రామాంగో పట్టు క్లాతుల్లాగా అలా ఉంది. ప్లస్ ఇందులో గ్రీన్ మీనాకారి ఇచ్చారు, మీరు గ్రీన్ బ్లౌజ్ కూడా వెళ్ళచ్చు.
అవును, సెల్ఫ్ అయినా బాగుంటుంది.
పళ్ళు ఇది
మీనాకర్ బ్లాక్ సూపర్.
బ్లాక్ సూపర్. ఈ బార్డర్ బాగుందండి పద్మావతి గారు.
అవును
ఇంతకుముందు మనకి ఈ బార్డర్ కాకుండా కడ్డీ బార్డర్లా అలా వచ్చేవి, అలా కాకుండా ఇది ఇప్పుడు కొలుకుల బార్డర్ లాగా బార్డర్ కూడా మంచిగా ఇచ్చారు.
అవును, బార్డర్ కొలుకుల బార్డర్
క్వాలిటీగా చాలా బాగుంది బాది.
మీకు బూటా కూడా మొత్తం జరీ వీవింగ్.
అవును, చాలా బాగుంది. బ్లాక్ అయితే బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇవన్నీ 13,000.
ఆఫ్టర్ డిస్కౌంట్ 13,000.
ఇది కూడా చాలా బాగుంది, సిల్వర్, మంచి లైట్ కలర్.
చాలా బాగుంది సిల్వర్.
హాయిగా మీరు ఈ రెడ్ కానీ సిల్వర్ బ్లౌజ్ కానీ వెళ్ళచ్చు. ఇప్పుడు ప్రస్తుతం మళ్ళీ చందేరి చీరల ట్రెండింగ్ నడుస్తుందండి. ఎందుకంటే ఇలా రా మ్యాంగో మిక్స్ అయ్యి రావడము, ఇందులో టిష్యూ పట్టు రావడము, కొత్త కొత్త బుటీస్, కొత్త కొత్త డిజైన్స్ వస్తున్నాయి. సో మీరు ఏంటంటే ఏదైనా నచ్చింది ఉంటే హాయిగా తీసుకోండి. ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. ఇది మొత్తం సెల్ఫ్, అలా తీసుకోండి.
అంటే
నెక్స్ట్ వచ్చి ఇది ఒక మంచి కలర్, ఇది కూడా చాలా బాగుంది కదా, లేత అరిటాకు రంగులాగా చాలా బాగుంది.
చాలా బాగున్నాయి కలర్స్.
ఇలాచీ గ్రీన్ అనొచ్చండి, మరీ చిలకపచ్చ కాదు, ఇలాచీ గ్రీన్, మొత్తం జరీ బుట్టి.
అవును,
నెక్స్ట్ పింక్
ఇది ఎలా ఉందంటే సడన్గా చూస్తే దీనిపైన మనము థ్రెడ్ తోటి కుట్టామేమో అన్నట్టు ఉంది వీవింగ్.
అన్నట్టుగా ఉంది కదా, అంత బాగా చేశారు. సేమ్ నా దగ్గర ఈ శారీ ఉంది కానీ ఈ బుటీ కాదు, చిన్న బుటీ వచ్చింది. సేమ్ కలర్ నేను కడుతున్నాను పింక్, మీరు అడిగారు,
ఇప్పుడు మనం వర్క్ చేస్తే ఎలా ఉంటుంది అలా అనిపిస్తుంది సడన్గా చూస్తే.
అలా ఉంది, బాగుంది. వీవింగ్ కూడా చాలా బాగుంది. ఇది నేను దీని మీద ఏంటంటే ఇదే బ్లౌజ్తో ఒకసారి కట్టాను, కాంట్రాస్ట్ వేరే డిజైన్ తోటి ఒకసారి కట్టాను, అలా 4-5 ఫంక్షన్లు కట్టాను ఈ చీర.
వీవింగ్ చాలా బాగుంది.
అంటే ఓన్లీ బ్లౌజ్ మార్చి.
బ్లౌజ్ మారిస్తే చీర వేరేది అన్నట్టుగానే ఉంటుంది కదా.
చాలా బాగున్నాయి చందేరిలో కొత్త కలెక్షన్ అండి, ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్. ఇది కూడా బాగుందండి, రెడ్ కలర్ బ్లౌజ్ తోటి మనం హైలైట్ చేయొచ్చు.
రెడ్ వేయచ్చు, సిల్వర్ మన ఇష్టం. ఇంకా అది
వా, ఇది ఎంత బాగుంది అసలు <laughs> కదా, చాలా బాగుంది.
ఇది కూడా సూపర్ ఉంది, చాలా బాగుంది.
మంచి రెడ్ కలర్. మీరు ఎవరో ఒకరు కమెంట్ చేస్తారు, ఎలా చెప్పగలరండి మాకు నచ్చలేదు అని అంటారు. నాకు నచ్చిందండి, ఒకవేళ మీకు నచ్చితే కొనుక్కోవచ్చు.
అంతే, ఎవరి కళ్ళకు నచ్చింది వాళ్ళకే.
<laughs> ఏం చేస్తామండి, ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటున్నారు, భయమేస్తుంది.
అందరికీ ఒక్కటే నచ్చితే ఇన్ని రకాల చీరలు ఎందుకుంటాయి?
అదే కదా, కరెక్ట్ మాట, బాగా చెప్పారు ఆవిడ.
<laughs>
ఇది కూడా బాగుందండి, మంచి స్నఫ్ కలర్. మన కాఫీ పొడి అనొచ్చేమోలే కదా, కాఫీ పొడి కలర్.
కాఫీ పొడే, కాఫీ పొడే.
దీనికి గ్రీన్ కంటే కూడా ఈ యాష్ కలర్ బ్లౌజ్కి వెళ్ళండి, మంచి హైలైట్ అవుతుంది.
సరే, కాంబినేషన్ డిఫరెంట్ అనిపిస్తుంది.
చాలా బాగున్నాయి శారీస్. ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఇది ఒకటి సమంత సార్,
ఇక చందేరిలో ఈ కలర్ లేకపోతే నడవదండి, ఖచ్చితంగా ఈ కలర్ ఉంటుంది.
ఇది ఒకటి 12,500 madam.
12,500. Okay. చందేరిలో మంచి బ్లూ, కాన్వెంట్ బ్లూ వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా all over weaving ఏమో మొత్తం కదా,
All over weaving, all over weaving వచ్చి బార్డర్ కూడా డిఫరెంట్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ వచ్చింది. ఈ రెడ్కి వెళ్ళొచ్చు మీరు. బ్లౌజ్ మాత్రం మనకి ఇదే ప్లెయిన్ వస్తుంది. ఇంకొక ఐడియా ఏంటంటే ఇదే బ్లౌజ్కి వెళ్ళిపోయినా కూడా బాగుంటుంది, ఎందుకంటే ఇది మొత్తం మనకి ఆల్ ఓవర్ వీవింగ్ ఇచ్చారు కాబట్టి.
ఆల్ ఓవర్ కాబట్టి ఇది 13,500 మేడం.
13,500. ఈ డిజైన్ వచ్చినవి 13,500.
ఇది కూడా బాగుందండి, మంచిగా ఉంది కదా, కలర్స్ బాగున్నాయి.
కలర్స్ అన్నీ బాగున్నాయి.
మొత్తం all over weaving,
All over weaving.
మంచి పింక్, కూల్గా హాయిగా ఉంది. మాకు డార్క్ వద్దు అనుకుంటే దీనికి వెళ్ళిపోవచ్చు.
Pink
లెహరియా డిజైన్ లాగా చక్కగా అట్లా అట్లా.
cross, సిల్వర్ ఒకటి, గోల్డ్ ఒకటి.
మా కోడళ్ళు కూడా షాపింగ్ చేశారు కదా, మా బావగారు కోడళ్ళు.
అవునండి, మొన్న వచ్చారు, చాలా బాగున్నాయని వాళ్ళు ఒక్క చీర అనుకొని వచ్చిరంట, బిల్ ఎక్కువైంది అని.
ఏమన్నారు, చీరలు బాగున్నాయన్నారా?
అందుకే మీకు ఫోన్ చేస్తా అని చేస్తే మీరు లిఫ్ట్ చేయలే, ఆ రోజు జర్నీలు ఉన్నారు.
బాగున్నాయండి. వాళ్ళు వచ్చారు ఆ రోజు, నేను లేను. పద్మావతి గారి దగ్గర మనకి కాశ్మీరీ సిల్క్ ఒకటి, నేను బ్లాక్ తీసుకున్న దాంట్లో మా కోడలు వైట్ తీసుకుంది.
అవును, వైట్ తీసుకో.
చెప్పింది, అత్తయ్య గారు మీరు బ్లాక్ తీసుకున్నారట కదా అంది.
అవును,
సో ఆ చీర ఫంక్షన్ కట్టుకుని వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది, లెహరియా డిజైన్ లాగా. ఈ కలర్ ఎక్సలెంట్ ఉంటుందండి, చాలా బాగుంది.
బాగుంది.
ఇప్పుడు ఆరెంజ్ ఫ్యాషన్ కదా, ఆరెంజ్ కూడా చాలా బాగుంది.
రెడ్ ఇంకా బాగుంది.
సిల్వర్ కలర్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు. ఇప్పుడు చందేరి హవా నడుస్తుందండి ప్రస్తుతం, చందేరి బాగా కడుతున్నారు. సో మీకు ఇంతవరకు చందేరిలో అన్నని అడిగితే 4-5 చీరలు ఉన్నాయి, ఇవి పర్వాలేదు. మనకి జరీకోట శారీస్ లాగా ఎలాగో ఇవి అంత.
ఇవి కూడా
ఇంకా జరీకోట మెత్తగా అయిపోతుంది, ఇది అవ్వదు, అవ్వదు.
ఇది అవ్వట్లేదు. ఇది అది మనం 2-3 టైమ్స్ తర్వాత ఒక్కసారి ఐరన్ చేస్తే చాలు, అంతే.
మనం చక్కగా ఐరన్ చేసుకుని చాలు.
అవును, నాకు రెండు ఉన్నాయి కానీ మెత్తగా అవ్వట్లే.
ఇది కూడా బాగుంది. అవును, గులాబీ పూల డిజైన్ ఇచ్చారు. పళ్ళులో వెరైటీగా సిల్వర్ కడ్డీ, తర్వాత మనకి ఇలా గోల్డ్ ఇచ్చారు.
సిల్వర్ ఇచ్చారు, గోల్డ్.
దీంట్లో ఉన్న ఈ ప్లెయిన్ బ్లౌజ్కి వెళ్ళిపోండి మీరు. ఇలా పెడితేనే చీర అందం వస్తుంది, కాంట్రాస్ట్ వద్దు. రెడ్లో రెండు బాగున్నాయి, ఇంతకుముందు ఒకటి చూసాం, ఇది ఒకటి చూసాం కదా, రెండు బాగున్నాయి.
ఇది కొంచెం మెరూన్ లాగా ఉంది, కొంచెం కొద్దిగా మెరూన్ మిక్స్ లాగా ఉంది.
అలా కదా, మీరు తిలకం అంటారు కదా, మీకు తిలకం కలర్ ఏదైతే ఉంటుందో అదేనండి.
ప్యూర్ తిలకం, తిలకం
సిల్వర్ అండ్ గోల్డ్ వచ్చింది, చాలా బాగుంది. ఇది కూడా డబల్ బార్డర్, రెండు వైపులా డబల్ బార్డర్.
డబుల్ బార్డర్ వచ్చింది, డబుల్
అలా వద్దు మాకు మొత్తం లైట్ కలరే కావాలంటారా, ఇలా వెళ్ళిపోండి.
లైట్ కలర్,
చాలా బాగుంది ఇంక ఈ చీర ఎంత బాగుందంటే మంచి కలరు, లైట్ సపోటా రంగు, ఫస్ట్ టైం కొత్త కలర్ కదా.
కొత్త కలర్,
మనకి పింక్ అండ్ చంద్రకాంత కలర్ రెండు మిక్స్ అవుతూ వచ్చింది.
చంద్రకళ
మిడిల్లో అంతా కూడా గోల్డ్ అండ్ మీనాకారి బూటీ, తర్వాత డబుల్ బార్డర్, చాలా బాగుంది.
మీనాకారి. ఇవన్నీ ఒకటే ప్రైస్ మేడం, 13,500.
అచ్చా, ఇది మెహందీ గ్రీన్. మెహందీ గ్రీన్కి కూడా మనకి డబుల్ బార్డర్ వచ్చింది, రెండు వైపులా డబుల్ బార్డర్.
అవును
మిడిల్లో అంతా సిల్వర్ గోల్డ్ ఇస్తూ అక్కడక్కడ మీనాకారి మనకి రెడ్ ఇచ్చారు.
అవును,
రెడ్ బ్లౌజ్ కూడా మీరు ఎడ్జ్ కాంట్రాస్ట్ ఉంది కాబట్టి రెడ్ బ్లౌజ్ కూడా వెళ్ళొచ్చు.
వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు రా మ్యాంగో.
రామాంగోలో చాలా మంచి కలెక్షన్ ఉందండి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఎన్ని చీరలు వచ్చినా కూడా రామాంగోకి ఇంకా క్రేజ్ నడుస్తుంది.
ఇప్పుడు నేను కట్టింది కూడా అదే
న్యాయంగా అయితే మనం రామాంగో అనకూడదు, ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు కడవ బుట్టితోటి చాలా బాగా వచ్చాయి.
హ్యాండ్లూమ్ పట్టు,
కానీ ఏంటంటే రామాంగో అంటేనే తొందరగా మైండ్లోకి వెళ్తుంది.
కానీ హాయిగా ఉన్నాయి మేడం కడితే, మెయిన్ కంఫర్టబుల్.
అవును, అంతే.
ఇప్పుడు నేను కట్టింది కూడా అదే, కంఫర్ట్గా ఉన్నాయి,
ఇప్పుడు మేలో పెళ్లి ముహూర్తాలు ఉన్నా కూడా మనకి హాయిగా ఉంటుంది, చక్కగా కట్టుకుని వెళ్ళిపోవచ్చు, Comfort.
హాయిగా ఉన్నాయి. Light weight comfort main.
చాలా తగ్గట్లేదు.
అందుకే దాని డిమాండ్ తగ్గట్లే.
ఇది వచ్చి 2 ఏళ్ళు అవుతుంది, ఇంకా కొంటూనే ఉన్నారండి చీరలు.
అవును,
ఇప్పుడు ప్రస్తుతం మనకు పద్మావతి కలెక్షన్స్లో ఇవన్నీ కూడా ఏంటంటే సింపుల్ కాదు, కొంచెం డబల్ వీవింగ్ తోటి వచ్చిన ప్యూర్ వచ్చింది.
ఇది ప్యూర్ మేడం, డబుల్ వీవింగ్ ఇది. ఇది నార్మల్గా అయితే 12,500. అయితే ఇప్పుడు దీని మీద నేను 25% డిస్కౌంట్ ఇస్తున్నా.
ఓకే,
అయితే ఇప్పుడు ఇది మీకు 9,375 వస్తుంది.
అచ్చా, 9375 అంటే చాలా తక్కువగా వచ్చిందండి, చాలా తక్కువగా వచ్చింది.
ఇది బ్లౌజ్.
ఎందుకంటే అవును, ఈ బోర్డరు ఈ బుట్టి ఇంత డబుల్ వీవింగ్ శారీ 13,000 14,000 నడుస్తుంది.
క్లాత్ చూసారుగా, డబుల్ వర్క్.
కానీ ఫస్ట్లో అయితే 16,000 కూడా నడిచింది ఇది. ఇప్పుడైతే మనకి ఆ రేటే ప్రస్తుతం నడుస్తుంది, కానీ
ఇప్పుడు ఇది మళ్ళీ కొత్తగా వచ్చినా కూడా అదే రేట్ ఇవ్వగలుగుతాం మేడం.
అదే రేట్ ఉంటాయి. సో ఇప్పుడు ప్రస్తుతం వీటి మీద ఆఫ్టర్ డిస్కౌంట్ 25% డిస్కౌంట్ ఇస్తున్నారు.
ఇప్పుడు ఏంటంటే డిస్కౌంట్
దీని మీద మనకి
25% డిస్కౌంట్ పోతే 9,375.
చాలా బెస్ట్ ప్రైస్ తీసేసుకోవచ్చు, చాలా మంచి అవకాశం.
క్లాత్ కూడా చూసారుగా, డబుల్ వార్పు,
క్లాత్ కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఇది బ్లౌజ్, బ్యూటిఫుల్ శారీ. నాకేమో ఇది బాడీ ఉండి ఈ కలర్ బ్లౌజు ఉంది, బనారసి కథాన్ బట్టలో ఉంది.
బ్లౌజ్ ఉంది. అవును, మీకు బనారస్ కతాన్లా
ఇది కూడా చాలా బాగుంది, మంచి బ్లూ, రాయల్ బ్లూకి మంచి లావెండర్ కలర్ చక్కగా వచ్చిందండి.
ఈ కాంబినేషన్ చాలా ట్రెండ్ ఇప్పుడు. లావెండర్
ఇది బ్లౌజ్. ఇవన్నీ అదే ధర పడతాయా?
అన్నీ ఒకటే ధర,
వీటి మీద ఫ్లాట్ 25 అంటే మంచి ధర అండి, చాలా మంచి ధరలో మంచి చీర మీకు బాగా వస్తుంది. Double weave.
9,375.
Next colour కూడా బాగుంది, చాలా బాగుంది బొట్టి.
కలర్స్ అన్నీ బాగున్నాయి మేడం.
ప్లస్ ఇంకోటి ఏంటంటే డబల్ వీవింగ్, లోపల బుట్టి కూడా మనకు చక్కగా ఇంత దూరంలో వస్తుంది, కొంచెం gap plus border Banarasi border.
కొంచెమే గ్యాప్ వస్తుంది అంతే,
మనకు 13-14 వరకు ఉండే శారీ ప్రస్తుతం పద్మావతి కలెక్షన్స్లో మనకు వచ్చే ధర 9,385, 375.
10 బిలోనే. 33975. వాళ్ళని క్యాలిక్యులేటర్ చాలా బాగుంది,
ఇది కూడా చాలా బాగుంది కదా. Blouse contrast Combination చాలా,
combination super. Border వస్తుంది ప్రతిదానికి, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
అచ్చా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
హ్యాండ్స్కి బార్డర్ కంపల్సరీ వస్తుంది.
కలర్ చాలా బాగుంది.
ఇది చూడండి ఇంకా బాగుంది, క్లాసీ ఉంది.
ఇది కూడా బాగుంది, మంచి కలర్. మా అమ్మాయికి అప్పుడు పట్టుకెళ్ళింది ఇదే, గుర్తొచ్చిందా?
అవును, ఇదే కలర్ గుర్తుంది గుర్తుంది.
లాస్ట్ ఇయర్ అమెరికాకి వెళ్ళినప్పుడు కోడలు కొట్టి కూతురు కూడా పట్టుకెళ్ళానప్పుడు సేమ్ ఇదే కలర్.
ఫస్ట్ రామాయంగో చేసినప్పుడు 2 చీరలు కోడలికి. అవును అవును, ఒకరికి సెల్ఫ్, ఒకరికి కాంట్రాస్ట్.
నెక్స్ట్ బ్లూ, రాయల్ బ్లూకి మంచి కలర్ అండి, చాలా బాగుంది. సీ గ్రీన్ అనొచ్చు. కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు. ప్యూర్ హ్యాండ్లూమ్ డబల్ వీవింగ్లో ఉన్న బెనారసీ పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు. వీటి మీద మనకి పద్మావతి గారు ఇచ్చేది ఫ్లాట్ 25% డిస్కౌంట్. ఈ ఫ్లాట్ 25% డిస్కౌంట్లో మీకు వచ్చే ధర 9,375కి వస్తాయి.
375.
సాధారణంగా ఇవి 12, 13 కూడా ఇంకా నడుస్తున్నాయి, అన్ని స్టోర్లో కూడా అదే నడుస్తాయి.
అంతే ఉన్నాయి మేడం.
కాకపోతే మొన్న పర్సంటేజ్ తోటి ఇచ్చిన పట్టు చీరలు అందరికీ బాగా నచ్చి ఇంకా కావాలని అడగడంతో అంతే.
చాలా నచ్చి చాలామంది అడిగారని పెట్టడం అంతే మేడం. ఏంటంటే అడుగుతున్నారు కదా అని పెట్టడం.
ఇది కూడా బాగుందండి.
వావ్, ఇది ఎక్సలెంట్ ఉంది, చాలా బాగుంది శారీ. రెండు వైపులా కూడా చక్కగా మంచి బార్డర్. రా మ్యాంగోలో ఏంటంటే మన కలర్ కాంబినేషన్స్ బాగా వస్తాయి.
ఇది బ్లౌజ్ బాగా ఇచ్చాడు, లైన్స్
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారే, చాలా బాగుంది. ఇది కూడా అంతే ధర.
అంతే, అన్నీ ఒకటే ధర,
కొన్ని బ్లౌజులు మాత్రమే వచ్చాయండి, అన్నీ రాలేదు.
ఒక్కటే లైన్స్ వచ్చింది, మిగతా అన్నీ ప్లెయిన్.
ఇది కూడా చాలా బాగుంది, మంచి colour combination, complete light weight. మీరు ఎలా కట్టినా కూడా శారీ చాలా బాగుంటుంది. అవన్నీ కూడా డబల్ వీవింగ్ తోటి ఉన్న శారీస్ అంటే మీకు అందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ
ఇది రామాంగో ఆల్ ఓవర్.
రామాంగో ఆల్ ఓవర్, బాగుంది శారీ. ఇటు నుంచి తీయండి.
ఇది కూడా ప్యూర్ double work,
అచ్చా, ప్యూర్ హ్యాండ్లూమ్లో మనకి ఏంటంటే ఆల్ ఓవర్ వచ్చింది, తెలుస్తుంది వెయిట్, డబల్ వీవింగ్ వచ్చింది ఇది.
all over, double weaving.
ఇవి కూడా 14 అలా నడిచిన శారీస్ నడుస్తున్నాయి కూడా.
ఇది 12,500 మేడం.
ఇప్పుడు మీ అందరూ అడగడంతో ఇవ్వడం కానీ లేదంటే నడుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు ఎంతకి ఇస్తున్నారు ఆఫ్టర్ డిస్కౌంట్?
ఇది డిస్కౌంట్ 25 కన్నా ఇది ఎక్కువే. ఇది 12,500 అయితే ఆల్మోస్ట్ 30% ఇస్తున్నాను. ఇప్పుడు మీకు ఏ పర్సంటేజ్ ఏదనుకో 8,500కి ఇచ్చేసి
ఓ 8,500కే వస్తుందండి, చాలా తగ్గింది.
8,500.
మంచి ఆఫర్ ఇది ఒక రకంగా.
అవును, అసలు ఎంత బాగుంది.
రామాంగో చీరల్లో మంచి ఆఫర్ అండి.
8,500కి ఇస్తున్నా మేడం. అది
ఇది కూడా బాగుంది, మంచి డార్క్ నేవీ బ్లూ, మంచి కలర్,
బ్లౌజ్ ప్రతిదానికి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్స్.
మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ అండి.
ఇది బ్లౌజ్.
12,500 వరకు ఉన్న శారీస్ ఇవి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఇచ్చే ధర 8,500.
ఇది ఆల్మోస్ట్ 30% ఇచ్చినట్టు.
అయినట్టే, అవును, అలా తీసేసుకోండి. నెక్స్ట్ గ్రీన్, మంచి చిలకపచ్చ రంగులో వచ్చిందండి, చాలా బాగుంది.
దీని కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది కాంబినేషన్.
ఇది కూడా బాగుంది కదా, కానీ రేటు కూడా చాలా రీజనబుల్గా ఉంది.
రేట్ ఈ రేటుకి ఇప్పుడు నేను కొంటే కూడా రాదు మేడం.
అవును, మనం కొందామన్నా రాదండి. ఇవి ఏంటంటే ప్రస్తుతానికి మీకు ఇచ్చే ధర ఫ్లాట్ 25 కాబట్టి
వీవర్ ప్రైస్ కన్నా తక్కువ అన్నట్టే ఇంకా.
అంతే. ఇంకా ఫ్లాట్ 25లో వస్తుంది, అంటే మీకు 8,500కే వస్తుంది. ఇది చాలా సూపర్గా ఉంది శారీ,
డిజైన్ కూడా ఎంత బాగుంది చూడండి,
చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్.
చాలా బాగుంది.
చక్కగా మీకు ఇట్లా వస్తుందండి, బ్లౌజ్ ఏమో ఇలా వస్తుంది, మంచి కలర్.
ప్లెయిన్
ఒక్క రామాంగోలో మాత్రమే ఈ కలర్ కాంబినేషన్స్ బాగా వస్తాయి.
డిఫరెంట్ ఉంటాయి రామాయంగోలో కాంబినేషన్స్ చాలా డిఫరెంట్.
అవును, ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ Banarasi, అన్నీ double weaving, single weaving కాదు, డబుల్ వీవింగ్లో వచ్చాయి.
Handloom Banaras double weaving, double weaving. ఇప్పుడు సింగిల్ వీవింగ్ అన్ని 5-6 థౌజండ్ కాడి నుంచి వచ్చేస్తున్నాయి.
అలా వస్తున్నాయి. అవును,
అవి కూడా వచ్చాయి, నెక్స్ట్ వీడియోలో చేద్దాం.
ఇది మీకు కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ కూడా మీరు అడిగిన మీదట మంచి పర్సంటేజ్లు ఇవ్వడము. ఇది కూడా బాగుందండి,
చాలా కాంబినేషన్స్ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి.
మంచి రాయల్ బ్లూ బ్లౌజ్, చాలా మంచి కలర్ కాంబినేషన్స్, ఫొటోస్లో వాటిలో భలే పడుతుంది. పెళ్ళిళ్ళ వాళ్ళకి మంచి అవకాశం నన్ను అడిగితే, మంచి ధరలో రావడం కదా. ఇది కూడా కలర్ చాలా బాగుంది, మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ మీకు శారీ అంతా కూడా వస్తుంది. సిల్వర్ అండ్ గోల్డ్ యాంటిక్లో వస్తుంది.
నెక్స్ట్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి. ఇవి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 8500 అంటే పెద్ద స్టోర్లో ఎవరు కూడా ఇవ్వలేదండి, మంచి ప్రైస్కి ఇచ్చినట్టే.
కాంబినేషన్స్
మీకు నచ్చిన వారు వెంటనే మీరు బుక్ చేసుకోండి. చాలా మంచి శారీ ఇది.
కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు మేడం ఇవి.
ఇదైతే ఇది కానీ ఇంతకుముందు 9000 కానీ రెండు కూడా మంచి ధరలో వచ్చాయి. ఇది కూడా బాగుందండి.
బాగుందండి కాంబినేషన్స్. ఇది కూడా చూడండి,
ఇది ఇంకా బాగుంది. బార్డర్ చేంజ్ అయినట్టుంది కదా, రెండు వైపులా కూడా మొత్తం వీవింగ్ బార్డర్ వచ్చింది.
బార్డర్ చేంజ్.
మిడిల్లో సిల్వర్ అండ్ గోల్డ్ యాంటిక్ తోటి వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్, ప్లెయిన్ బ్లౌజ్. అసలు ఎంత బాగుందో శారీ. ఎంతవరకు ఉండొచ్చు ఇది? ఎంతనా?
85 అంతే, అన్నీ ఒకటే రేట్ ఇచ్చేస్తున్నా మేడం.
85. ఇది కూడా 85లో ఆల్ ఓవర్ వీవింగ్ తోటి బెనారసీ పట్టు శారీస్ చాలా బాగున్నాయండి. నెక్స్ట్ గ్రీన్, ఇది కూడా చాలా బాగుంది. రామాంగో శారీస్లో అంటే రామాంగో కాదు, ప్యూర్ హ్యాండ్లూమ్ దూపియానా బెనారస్ పట్టు, ప్యూర్ పట్టు.
అందులో బనారస్
వీటిలో ఏంటంటే మనకు మామూలుగా 14 నుంచి 16 ఆ రేంజ్, 13, 13,500 ఆ రేంజ్ నుంచి ఉన్నవి ఫ్లాట్ 30, 25 ఆ రేంజ్లో ఉన్నాయి డిస్కౌంట్స్ ఇవన్నీ కూడా. అంతకుముందు మనం చూస్తున్న బిగ్ బార్డర్ ఆ శారీస్ అయితే మీకు
375,
9375లో వచ్చాయి. ఇవైతే 8500, రెండు కూడా బెస్ట్ ప్రైస్.
500.
మీకు ఏది నచ్చితే అది మీరు ఆన్లైనా లేదంటే స్టోర్కి వస్తారా, కానీ వెంటనే మాత్రం తీసుకోండి. ఎందుకంటే మనం పద్మావతి గారి దగ్గర నుంచి ఎప్పుడు పట్టు చీరలు చూపించినా అసలు వెంటనే అయిపోతాయి, ఉండవు.
సేల్లో అసలు ఎమ్మటే ఒక 1 అవర్కే కొందరు ఇప్పుడేగా పెట్టింది అంటే ఇప్పుడు పెడితే 5 నిమిషాలు చాలు.
అందుకోసం మీకు కావాల్సిన వారు అయిపోతాయి, కొంచెం ఆ డిమాండ్ ఉంటుంది. అందుకోసమని మీరు వెంటనే సెలెక్ట్ చేసుకుని బుక్ చేసుకోండి. నెక్స్ట్ శారీస్కి నెక్స్ట్ మనం లైట్ వెయిట్ పట్టు.
లైట్ వెయిట్ పట్టు.
ఇది ఇంకెప్పుడు బాగుంటాయిలేండి. ఇంకా కొంతమంది అయితే ఈ చీరలే మళ్ళీ మళ్ళీ ఇష్టపడుతూ ఉంటారు.
అవును, నాకు కూడా ఫేవరెట్.
అవును
కట్టుకుంటే కంఫర్ట్.
ఉంటుంది, ప్లస్ లైట్ వెయిట్, హాయిగా ఎంతసేపు అయినా ఇప్పుడు గుడికి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది.
ఎక్కడికి వెళ్ళినా కొంచెం బ్లౌజ్ వర్క్ చేయించుకుంటే మనం వేరే వాళ్ళ ఫంక్షన్లకు హ్యాపీ కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది నార్మల్గా అయితే 7500, దీనిపైన 25% డిస్కౌంట్.
ఎంతవరకు ఉన్నాయండి ఈ శారీస్? 25%.
25% అంటే ఎంత అవుతుంది చూడాలి.
7000,
5000 చేంజే వస్తుంది మేడం.
5000 చేంజ్లో మీకు ఈ శారీ వచ్చేస్తుందండి. మీరు ఈలోగా లెక్క పెట్టండి. ఇది కూడా ఇవి 7500లో ఉన్నాయండి ఈ శారీస్. వీటి మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్. అంటే 1400ను 1700, 1400, 1650 రూపాయలు అంతే.
5 8 6 5 8 6 5 7 అంతే.
మంచి బెస్ట్ ప్రైస్ అండి ఇవి కూడా, ఇంకా చెప్పక్కర్లేదు.
చాలా తక్కువ మేడం, మనం కొంటే కూడా రావు.
ఇవి కూడా బెస్ట్ ప్రైస్లో వచ్చినట్టే. ప్రతి దానికి కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్ కాంట్రాస్ట్
ఇవి కూడా చాలా బాగా వచ్చాయి. ఇవి రావట్లేదు మనకు బయట ఎక్కడ. 5000లో పట్టు చీరలు వస్తున్నాయి కానీ అది వేరు,
అది వేరు. ఇది ఎంత బాగుంది చూడండి అసలు.
ఇది బాగుంది.
వీవింగ్ కూడా మొత్తం ఎట్లా అసలు ఎక్కడ వీవింగ్లోనే వస్తుంది అట్లా.
మొత్తం వీవింగ్ కూడా చాలా బాగుంది. పట్టు కూడా సాఫ్ట్ ఉంది మంచిగా.
మీకు నచ్చిన కలర్ ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి. ఇవి మంచి ధరలో వచ్చినట్టే. ఎప్పుడు మనం పద్మావతి కలెక్షన్స్ నుంచి ఎలా అయితే తీసుకుంటామో అలా వచ్చినట్టే. ఇది కూడా మంచి గ్రీన్, ముదురు ఆకుపచ్చ అంటారు కదా, అలా మంచి కలర్ కాంబినేషన్.
వచ్చేకి జామున్.
అంటే అన్ని శారీస్ మీద ఒకటే.
అంటే నేను రేట్ మారితే చెప్తాను.
ఓకేనండి. ఇది కూడా బాగుంది.
ఇది కూడా అంతే, 7,500, 25% డిస్కౌంట్.
ఇది కూడా బాగుంది. 7,500 25% ఆఫ్ అంటే 5,800 ఆ రేంజ్లో వస్తుంది. మీకు నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. ఫ్యాన్సీ చీరలే రావట్లేదు 5,000 6,000లో.
అసలు
అలా చూసుకున్నప్పుడు మీకు ఈ పట్టు బెటర్.
చాలా బెటర్. ఇందులో కలర్స్
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి. అంటే ఇవాళ మీరు ఇచ్చిన వరకు చందేరి ఫైన్, ఇంకా అసలు కొత్త కొత్త డిజైన్స్ అలా కావాలంటే అవి మాత్రం డిస్కౌంట్ లేవు, న్యూ శారీస్ అండి. రా మ్యాంగో నుంచి ఇప్పటి వరకు అంటే మన బెనారసీ పట్టు నుంచి ఈ లైట్ వెయిట్ పట్టు వరకు కూడా ఫ్లాట్ 25% డిస్కౌంట్ అనేది ఉంది. రా మ్యాంగో అంటే మన బెనారసీ పట్టులో రెండు ధరలు ఉన్నాయి. 9,375లో ఉన్నాయి, 8,500, రెండు కూడా వర్తే. ఇంకా అది మామూలుగా నేను దగ్గరుండి ఆ చీరలు చూస్తాను కాబట్టి నేను చెప్పడం. అవి మామూలుగా మనకి 12,500, 13,500, 14,500 ఆ రేంజ్ నడిచిన చీరలు ప్రస్తుతం మనకి ఇచ్చిన డిస్కౌంట్లో ఆ ధరకు వస్తున్నాయి. మీరు అవి కూడా శుభకార్యాలు ఉన్నవారు చక్కగా తీసుకోవచ్చు. ఇక ఇవైతే గిఫ్టింగ్ పర్పస్ కంటే మరి పెళ్ళిళ్ళలో దగ్గర బంధువులు ఏదైనా అనుకుంటాం కదా, వాళ్ళకు కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ మారింది.
ఇక్కడ నుంచి రేటు మారింది, డిజైన్ మారింది, రేటు.
సో వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ శారీస్ పద్మావతి గారు.
ఇది లైట్ వెయిట్ పట్టు. ఇది కూడా లైట్ వెయిట్ పట్టు మీద మొత్తం ఫుల్ బూటీ, డాలర్ బూటీ వచ్చి లైన్స్ బార్డర్, గద్వాల్ స్టైల్లో లైన్స్ బార్డర్, బ్లౌజ్ కూడా లైన్స్.
బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. ధర ఎంత ఉన్నాయి ఇవి?
ఇది 8,500, 25% డిస్కౌంట్.
అచ్చా, దీని మీద కూడా మీకు 25% డిస్కౌంట్ ఉందండి. అంటే దగ్గర దగ్గరగా మనకి 2,000 లోపు తగ్గుతుంది. అంటే ఆ లెక్కన 6 చేంజ్లో మనం చీర తీసుకోవచ్చు.
6 చేంజ్ వస్తుంది.
ఇది కూడా చాలా బాగుంది, మంచి లైట్ కలర్ కదా.
లైట్ కలర్ చాలా బాగుంది.
లేదు కొంచెం డార్క్ వెళ్తాము శుభకార్యాలు అనుకుంటే ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇలా
8,500 వరకు ఉన్న ఈ లైట్ వెయిట్ పట్టు శారీస్ ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు వచ్చేది 6,700 ఆ చేంజ్లో వస్తుందండి.
6,700 చేంజ్ ఏమో వస్తుంది.
6 to 7 మధ్యలో వస్తుంది. 8,500, వీటి మీద ఫ్లాట్ 25% డిస్కౌంట్. ఇది కూడా చాలా బాగుంది కదా colour combination.
చాలా బాగుంది. Light weight,
next ఏంటంటే లైన్స్ మోడల్. ఇదేమైనా ధర మారుతుందా అండి?
same 8,500.
సేమ్ ధర. ఇది కొంచెం కంచిపట్టు లుక్లో వచ్చిందండి. లైన్స్ వచ్చి బార్డర్లో డిఫరెంట్గా మనకి లైన్స్లో వచ్చే ఇలాంటి చీరలు ఏంటంటే గిఫ్టింగ్ పర్పస్గా మనం కూడా ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళడానికి అలా యూస్ చేసుకోవచ్చు. అంటే దీని మీద ఏమైనా చిన్నగా అలా మీరు thread embroidery work చేయిస్తే రిచ్ లుక్ ఇస్తుంది.
Work చేయించుకుంటే
ఇది 8,500. దీని మీద మీకు 25% డిస్కౌంట్ ఉందండి. అంటే అన్ని చీరల మీద 25, ఒక్క చందేరి తప్పితే మిగిలిన అన్ని చీరల మీద కూడా ఫ్లాట్ 25% డిస్కౌంట్. కేవలం మీరందరూ అడిగిన మీదట మరికొన్ని శారీస్ని చూపించడం జరుగుతుంది. ఇది కూడా బాగుంది. మొన్న తీసుకున్నప్పుడు రిసీవ్ చేసుకున్నాక ఏమన్నారు పట్టు చీరలు?
అందరు అసలు చాలా బాగుందని చాలా సాటిస్ఫై.
ఓ
తీసుకున్న వాళ్ళందరూ చాలా బాగుంది మేడం అని అట్లా.
అంతే కదా, ఉన్న పట్టు చీరే స్టోర్లో అమ్మేవే.
వాళ్ళు తీసుకున్న వాళ్ళు మళ్ళీ ఏంటంటే ఎప్పుడు వస్తుంది మళ్ళీ వీడియో, సేల్ శారీస్ పెట్టండి మేడం ప్లీజ్ అని అడుగుతున్నారు.
అయ్యో.
సరేలే అని.
సో మళ్ళీ మనం కొన్ని యాడ్ అయ్యాయండి. శుభకార్యాలు ఉన్న వారికి బాగా పనిచేస్తాయి, మంచి బడ్జెట్లో వస్తున్నాయి హాయిగా. ఇలా మీకు మంచి మంచి బడ్జెట్లో మంచి మంచి చీరలు nagasree diaries నుంచి మీకు రావడం జరుగుతూ ఉంటుంది. Nagasree Diaries మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి, ఫాలో అవుతూ ఉండండి. ఎందుకంటే ఒక వీడియో చేశామంటే మేము స్టోర్ వారం మాట్లాడుకుని ఎవరికి ఏ బెనిఫిట్ ఉంటుంది, ఎలా ఇస్తే బాగుంటుంది అనుకుంటారో అలా మంచిగా మనకి ఇలా అప్పుడప్పుడు పద్మావతి గారి దగ్గర నుంచి వస్తూ ఉంటాయి పట్టు చీరలు కానీ ఫ్యాన్సీ చీరలు కానీ. ఎందుకంటే ఒక ఫ్యామిలీ లాగా అయిపోయాం కదా, అంతే.
అవును అంతే.
ఒక్కొక్క కలర్ మిగిలితే మీకు ఇవ్వడమే జరుగుతుంది. సో మీకు ఏదైనా నచ్చితే ఇది కూడా 85.
ఇది కూడా 85 మేడం. ఇప్పుడు తీసింది ఇది అన్నీ 85 మారు.
కొంచెం డిజైన్ మారింది కదా. ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగుంటాయండి, మంచి శారీస్ ఇవి. ఇది కూడా డిజైన్ చాలా బాగుంది, బార్డర్ దగ్గర నుంచి కవర్ చేసుకోమా. మనకి మెహందీ గ్రీన్ వచ్చిందండి ఇది, చక్కటి మెరూన్ బ్లౌజ్. ఇది కూడా బాగుందండి కలర్ కాంబినేషను కదా, మంచి వైలెట్ కలర్ డార్క్ వచ్చింది, దానికి చక్క మందార పూల డిజైను, పళ్ళు రిచ్గా వచ్చింది.
ఇది కూడా సేమ్ 85. దీనికి గ్రీన్ బార్డర్.
ఈ గ్రీన్ కాంబినేషన్ బాగుంటుంది అసలు ఇలాంటి కలర్స్కి బాగున్నాయి. ఇవన్నీ కూడా 8500లో ఉన్న శారీస్ అండి.
500
వీటి మీద ఏంటంటే ఫ్లాట్ 25.
25%.
ఫస్ట్లో మనం చందేరి చీరలు ఒక 20 శారీస్ దాకా చూసామా, అవి మాత్రం న్యూ అండి. అంటే ఇవేవో పాతవని కాదు, అది ఇప్పుడే వచ్చిన స్టాక్.
అంటే.
చందేరి మీద ఎక్కువ ఇవ్వలేము కాబట్టి అది వీవర్ తీసుకొచ్చిస్తారు, వాళ్ళ మార్జిన్ బట్టే వెళ్ళాలంటుంది. సో మార్కెట్లో ఉన్న ధరలోనే మీకు ఆ శారీస్ వస్తాయి. ఆ తర్వాత నుంచి లైట్ వెయిట్ బెనారసీ పట్టు శారీస్ నుంచి ఇప్పటి వరకు కూడా ఫ్లాట్ 25% డిస్కౌంట్. సో మీరందరి కోరిక మీదట మళ్ళీ పద్మావతి గారు మీకు పట్టు చీరలు అందించారు. మీకు ఇందులో ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. Thank you so much.